ప్రాణాలు కోల్పోయారంటే చాలా బాధ ఎవరో తెలియజేసుకుంటూ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాలను అదే అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు తట్టుకునే శక్తిని ఇవ్వాలని భగవంతుని కోరుతా ఉన్నాను ఈ ప్రభుత్వం కూడా నేను ఎంత తొందరగా ఈ రోడ్డు పూర్తి చేయాలని కూడా కోరుతున్నాను మేడం మొన్నటి వరకు ఎన్జిటి పేరుతో కాలాపం చేస్తూ వచ్చారు ఇప్పుడు కేసు కూడా విడుదల అయినట్టుంది అదే కదా ఎన్జిటి ఎన్జిటిలో కేసు ఉన్నా కూడా ఆలూరులో ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను ఆ రోజు చెప్పాను ఎక్కడైతే చెట్లు ఉన్నాయో వాటి రేడియన్స్ అర్పించండి టర్నింగ్ లో ఎక్కడైతే రోడ్స్ రోడ్ షోల్డర్స్ అంతా గ్రావిల్ పోసి సెట్ చేయండి కొంతమంది చేసుకోవచ్చు ఇక్కడ గ్రావిల్ సెట్ చేసుకోవచ్చు ఆ తర్వాత మొత్తం గ్రావెల్ కూడా పోయాలి అసలు యాక్సిడెంట్ స్పాట్ ఎక్కడ మెడ్జో కూడా ఉంది ఆ వరకు ఉన్న స్పాట్ యాక్సిడెంట్ స్పాట్ అక్కడనే టర్నింగ్ ఉంటుంది అక్కడనే ఉంటుంది అక్కడనే వెహికల్సీ తడపడతాయి తల్లిదండ్రులు ఆ స్పాట్ చేయాలి ఆ స్పాట్ షోల్డర్ చేయకుండా కాంట్రాక్టర్ చెప్తే చేసేవాళ్ళు చేయకుండా ఎంత